భక్తి మార్గంలో నడుస్తూ దేవుణ్ణి విశ్వసించే కుటుంబంలో దేవుని అన్ని రకాల వెలుగు ఉంటుందని దైవ సేవకులు పాల్ సుధాకర్ అన్నారు. గోపాల్పేటలో ఒక ఇంట్లో ఆత్మీయ ఆరాధన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన బైబిల్ గ్రంథంలోని ప్రవచనాలను గుర్తు చేస్తూ పాల్ సుధా రెవరెండ్ పాల్ సుధాకర్ ఒక ఇంటి ప్రాధాన్యత గురించి భక్తులకు ఉద్బోధించారు. నీతిమంతుని ఇల్లు గొప్ప ఘననిధి అని, బుద్ధిమంతుని ఇల్లు స్థిరమైనదని, యోగ్యవంతమైన ఇల్లు సమాధానం గలదని, మందిరమును మనసుతో ఆనుకొని ఉన్న ఇల్లు సమృద్ధి గలదని ఆయన భక్తులకు ఉద్బోధించారు. అనంతరం ఆ ఇంటి యజమాని మాజీ జెడ్పీటీసీ జగ్గి జయరాజ్ దేవుణ్ణి నమ్ముకుని నుండి ఆయన ఇంట్లో జరిగిన అద్భుతాలను గృహముకు ఆరాధన కార్యక్రమంకు వచ్చిన భక్తులందరికీ తెలియజేశారు.
ఆ శ్రమ వస్తే మీ దగ్గరకు వచ్చి ఆ శ్రమ తలదించుకోవాలి. అయ్యో నేను ఎందుకు ఆ ఇంటి జోలికి నేను వెళ్ళాను, అయ్యో నేను ఎందుకు ఆ ఇంటి మీద నేను ఎందుకు దాడి చేశాను అని ఆ శ్రమే తలదించుకోవాలి. మన దేవుడు ఎంత గొప్పవాడు అని చెప్పానంటే బుద్ధిని నీకు ప్రసాదిస్తాడు. ఆయన ఆలోచన చేత మనము నిర్మించగలిగితే, వాక్యం సెలవిస్తూ ఉన్నటువంటి మాట, బుద్ధిమంతుని ఇల్లు చెప్పాలి స్థిరమైంది, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. మర్చిపోయారా ఏంటి? నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, బుద్ధిమంతుని ఇల్లు చెప్పాలి చెప్పాలి బుద్ధిమంతుని ఇల్లు స్థిరమైంది. ఏది కనిపించలేదు. నీకు శరీర రోగం వచ్చినా, ఆత్మీయ తొట్టుపాటు వచ్చినా, శోధనలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఏదొచ్చినా అది ఓడిపోవాలి తప్ప నువ్వు ఓడిపో. Praise the Lord. ఇంకొక మాట, ఇది మీ సమాధానము దాని మీదికి వచ్చును.
మీ సమాధానము దాని మీదికి వచ్చును. అది యోగ్యమైనదైతే.
సార్ సార్ నమ్ముకుంటే తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములను వాళ్ళకి బాప్తిజం ఇయ్యండి, నా శిష్యులుగా చెయ్యండి అని చెప్తూ, మీరు ఏ ఇంటికైతే వెళ్తారో ఆ ఇల్లుగాన మిమ్మల్ని ఆహ్వానిస్తే, మీకు స్థానం ఇస్తే, ఆ ఇల్లు మిమ్మల్ని పిలిచి, దైవ సేవకులారా, దైవజనులారా రండి, కాఫీ తాగుతారా, టీ తాగుతారా, ఆతిథ్యం ప్రార్థన చేసి వెళ్ళండి, పరిశుద్ధుల యొక్క పాదాలు మా కుటుంబంలో పడాలి అని ఏ కుటుంబం కోరుకుంటుందో ఆ కుటుంబము యోగ్యమైనటువంటి కుటుంబము. హల్లెలూయా.
యోగ్యమైనటువంటి కుటుంబము. ఎవరైనా మిమ్మల్ని ఆహ్వానించి గ్లాసుడు నీళ్ళు ఇస్తే, బైబిల్లో రాయబడిన మాట, గ్లాసుడు నీళ్లు ఎవరికైనా మీరు భక్తులైనటువంటి వారికి ఇస్తే పరలోకమందు దాని ఫలాన్ని పొందుకుంటారు అంటాడు. ఏమంటే నీళ్ళకే దేవుడు బహుమానం ఇస్తే నీళ్ల కంటే అధికముగా ఇచ్చే వాటికి మరింత బహుమానం రావాలి మనకు. అందుకనే యోగ్యమైనటువంటి ఇల్లు ఇది, ఇది యోగ్యమైనటువంటి ఇల్లు. అక్కడ రాయబడిన మాట, యోగ్యమైన ఇంటిలో ఏమంటారు చెప్పండి? సమాధానం ఉంటది అంటాడు. నెమ్మదిని నేను ప్రసాదిస్తాను, నేనే అక్కడ ఉంటాను. ప్రశాంతతను నేను ఇస్తాను. కారం మెతుకులతో అన్నం తిన్నా, పచ్చి పులుసుతో అన్నం తిన్నా, పక్కింటోడు చికెన్ బిర్యానీ తినచ్చు, ఎదురింటోడు చేపల కూర తినచ్చు, ఈ పక్కన ఉండేటువంటి వాడు ఇంకొక రకం తినొచ్చు, వాసనలు గుమగుమలాడుకుంటూ నీ కుటుంబానికి రావచ్చు. ఓ భక్తి కలిగినటువంటి దేవుని బిడ్డ, యేసుకు స్థానం ఇచ్చి నీ కుటుంబాన్ని యోగ్యముగా మార్చుకున్న కారణాన నీ కుటుంబాన్ని సమాధానం ఏర్పడి చేస్తుంది. అరే వాడు ఎవడు తింటే ఏమి, ఏది తింటే మనకేమి, దేవుడు నాకిచ్చిన ఈ ఆహారమే, నాకిచ్చిన ఈ ఆహారమే శ్రేష్టమైనటువంటిది. ప్రైజ్ the lord. School ఉన్న దినాలలో పిల్లలు నేను అడిగేవాడిని, ఏమరా పచ్చడి తెచ్చుకుందామని చెప్పానంటే, అంటే సార్ ఈ పచ్చడితో తిని చూడండి సార్ ఎంత టేస్ట్ ఉంటుంది అనేవాడు. వేడి వేడి అన్నం ఆ పచ్చడి కలుపుకొని తింటుంటే వాడికి ఎట్లా ఉందంటే అది పక్కనోడేమో చికెన్ కూర తెచ్చుకొని అంటున్నాడు, ఆడంటాడు రే నా ముక్క చూడు అని ఆడంటే, అరే నీ ముక్క కంటే నా ముక్కే బాగుందంటాడు. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, యేసుకు స్థానం ఇచ్చి మన కుటుంబాన్ని యోగ్యమైన ఇల్లుగా మార్చుకోగలిగితే, దైవ సేవకులకు స్థానం ఇచ్చి, సువార్తకు స్థానం ఇచ్చి, దేవుని పనికి స్థానం ఇచ్చి మన కుటుంబాన్ని యోగ్యంగా మార్చుకోగలిగితే చెప్పండి, ఆ ఇంటిని ఏమి ఏలుబడి చేస్తారు చెప్పండి? సమాధానం ఏలుబడి చేస్తుంది. యేసయ్యే అక్కడ నెమ్మదిగా ప్రశాంతంగా మనకి కలిగి ఉన్న వాటిని బట్టి కదా. కొన్నిసార్లు మనం కొన్నిసార్లు మనం పక్కింటి చూసి వాళ్ళ ఇంట్లో యాభై రెండు నుంచి టీవీ ఉంది, ఏం సాయిలన్న మా ఇంట్లో పద్దెనిమిది నుంచే టీవీ, ఏమండి ఎప్పుడు తెస్తావు అనేది కాదు, యా ఈ తీసేసి ఇంకా చిన్నది ఉంటే కూడా తీసుకో, ఏది ఉంటే ఏమైంది? పక్కింటి ఇంట్లో పెద్ద ఫ్రిడ్జ్ ఉంది, మన ఇంట్లో చిన్నది ఉంది. ఏమండి పోటీ, వాళ్ళతో మనకేం పోటీ అండి? మనకున్నది చాలు, సమాధానంతో ఉండడం, మనకు కలిగి ఉన్న దానిలో తృప్తి కలిగి ఉండడము, నెమ్మది ఏలుబడి చేయాలి అంటే ఆ కుటుంబం యోగ్యతను సంపాదించుకోవాలి.
రైట్, ఇంకొక మాట, అపొస్తలుల కార్యములు పద్దెనిమిది ఏడు. అపొస్తలుల
దేవుని యందు భక్తి గల తీతయు యూస్తు అను ఒకని ఇంటికి వచ్చెను.
ఒకని ఇంటికి వచ్చెను, అతని ఇల్లు అతని ఇల్లు సమాజ మందిరమును ఆనుకొని ఉండెను.
అతని ఇల్లు సమాజ మందిరమును సమాజ మందిరమును ఆనుకొని ఉండెను.
ఇక్కడ చూడండి అందరూ, అక్కడ రాయబడినటువంటి మాట, భక్తి గల తీతియు యూస్తు అను ఒకని ఇంటికి వస్తే ఆ ఇల్లు దేన్ని ఆనుకొని ఉందంట? దేన్ని ఆనుకొని ఉందంట? సమాజ మందిరమును ఆనుకొని ఉండెను. సమాజ మందిరము అంటే చర్చి. మన ఇల్లు గుడికి ఎంత దూరం ఉందో కానీ మన మనస్సు గుడికి ఆనుకొని ఉండాలి. ప్రైసలా మనం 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 ఎంత దూరంలో, ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నామా, పది కిలోమీటర్ల దూరం ఉన్నామా అనేది కాదు ఇక్కడ. మన మనస్సు, మన కుటుంబం యొక్క మనస్సు దేనికి ఆనుకోవాలంట? సమాజ మందిరమునకు ఆనుకొని ఉండెను. దేవుని గుడికి ఆనుకొని ఉండడం. ఆ మాటకున్న అర్థం ఏంటో తెలుసా? గుడి అని చెప్పానంటే దేవుని ఇల్లు. మనందరికీ ఇల్లు ఉన్నాయి, మనందరికీ ఇల్లు ఉన్నాయి. చర్చి అని చెప్పానంటే హౌస్ ఆఫ్ the lord, అది దేవుని ఇల్లు, అది దేవుని ఇల్లు. ఇక్కడ ఈడ ఇల్లు ఎవరింటికి ఆనుకోనుంది? దేవుని మందిరానికి ఆనుకోనుంది. ఏ ఇల్లు దేవుని మందిరానికి ఆనుకొని ఉంటుందో, ఏ ఇంటి యొక్క మనుషులు మందిరానికి ఆనుకొని మందిరములో ఉండేటువంటి సర్వ సమృద్ధి ఆ కుటుంబములోనికి వస్తుంది. హల్లెలూయా. దేవుని మందిరములో ఉండే సకల ఐశ్వర్యము కుటుంబములోనికి రావాలి అని చెప్పానంటే ప్రతి ఇల్లు మందిరాన్ని ఆనుకొని ఉండే ఇల్లుగా ఉండాలి. ఆదివారం ఆరాధనకి వెళ్ళే కుటుంబంగా ఉండాలి. మందిరంలో అవసరతలు గుర్తించే కుటుంబంగా ఉండాలి. మందిరము దేవుని ఇల్లు. మనం ఇచ్చే ప్రతి రూపాయి, మనం ఇచ్చే ప్రతి వస్తువు ఏ వ్యక్తికి సంబంధించింది కాదు, అది దేవునికి సంబంధించింది. అది దేవుని ఇల్లు. అది ఎవరు, ఇది నాది అని అనడానికి లేదు. ప్రభు అన్నాడు కదా, ఆ దినాన యెరూషలేములోనికి ఆయన అడుగు పెట్టినప్పుడు యెరూషలేములో క్రయ విక్రయాలు జరుగుతూ ఉంటే అక్కడున్న వాళ్ళందరినీ బెదిరించి త్వరగా తీసుకొని పట్టబోయి, ఇది నా దేవుని ఇల్లు, నా దేవుని మందిరం, మీరు దొంగలు గుహగా మార్చారు, గెట్ లాస్ట్ అన్నాడు. ఈ వ్యక్తి అన్నా మారుతాడు. అందుకని ఒక ఇంగ్లీష్ ప్రవర్బ్ ఏముంది అని చెప్పానంటే, tell me about your friend, I tell about you. నీ స్నేహితుడు ఎవరో నాకు చెప్పు, నువ్వు ఎవరో నేను చెప్తా.
మనం ఎవరిని ఆనుకొని ఉంటామో ఆ లక్షణాలు మన మీద ఉంటాయి. దేవుని మందిరాన్ని ఆనుకొని ఉండే మనస్సు మనలో ఉంటే ఖచ్చితంగా దేవుని సన్నిధిలో సంఘములో ఉండే ప్రతి ఆశీర్వాదము మన మీదకి వస్తుంది. హల్లెలూయా. నేను ఇక్కడ ముగిస్తూ మీకు జ్ఞాపకం చేస్తున్నాను, మన నివాసాలలో ఏముండాలి చెప్పండి? వెలుగు ఉండాలి. వెలుగు ఉండాలంటే యేసయ్య ఉండాలి. ఐగుప్తీయుల ఇండ్లన్నింటిలో ఏముంది చెప్పండి? కటిక చీకటి, కటిక చీకటి ఆవరించింది. ఇశ్రాయేలీల నివాసాలలో వెలుగు. ఐగుప్తీయుల నివాసాలన్నింటిలోకి మరణదూత వెళ్ళింది. ఆ రాత్రి ఆ రాత్రి మరణ మృదంగం మోగింది. ఐగుప్తు దేశం అంతా ఏడుపు, తెల్లారేటప్పటికి అంగలార్పు. కానీ ఇశ్రాయేలీలు ఏడాది ఏడాది నిర్దోషమైన మగపిల్లను, గొర్రె పిల్లను, మేకపిల్లను వధించి ద్వారబంధానికి ఉంచారు. మరణదూత అక్కడికి రాలేదు, క్షేమంగా ఉన్నారు. కాబట్టి మన గృహాలు మన గృహాలు క్షేమంగా ఉండాలి అంటే యేసు రక్తం మన ద్వారబంధాల మీద ఉండాలి. ఇప్పుడు నాలుగు ఇల్లు గురించి మీకు నేను చెప్పాను. నాలుగు ఇల్లు గురించి మీకు నేను చెప్పాను కదా. మొదటి ఇల్లు ఏంటి చెప్పండి? నీతిమంతుని ఇల్లు. నీతిమంతుని ఇల్లు చెప్పండి చెప్పండి గొప్ప గొప్ప ధననిధి. నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. రెండవది బుద్ధిమంతుని ఇల్లు స్థిరమైనటువంటిది. యోగ్యమైనటువంటి ఇల్లు సమాధానకరమైనటువంటిది. దేవుని సమాజ మందిరాన్ని ఆనుకొని ఉన్నటువంటి ఇల్లు ఆ దేవుని దేవుని ఆశీర్వాదాలన్నీ పొందుకునే. మన ఇల్లు దేవుని మందిరాన్ని ఆనుకోవడం అంటే మన మనస్సు మందిరాన్ని ఆనుకోవడం. ఏదో చర్చి పక్కనే ఇల్లు కట్టుకున్నాం అనేది కాదు ఇక్కడ. మన మనస్సు ఎంత దూరంలో మనం ఉన్నా మన మనస్సు దేవుని మందిరానికి ఆనుకోవాలంటే మందిరంలో ఉండే దైవ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము automatically it will transfer to your house. మన ఇంట్లోకి వచ్చేసేస్తుంది. అట్టి గొప్ప ఆశీర్వాదం ఈ నివాసానికి దేవుడు అనుగ్రహించునుగాక. పడ్డాది ఇంటిని కట్టువాడు యెహోవాయే. మన ఇళ్ళన్నీ మనం కట్టుకున్నామని అనుకుంటున్నాం. కాబట్టి మన ఇంటిని కట్టినవాడు కట్టించినవాడు దేవుడే.
దేవుడు మా కుటుంబంలో చాలా చాలా అద్భుతాలు చేశారు. అయ్యగారు చెప్పినట్లే చీకటి వెలుగు అనే విషయం కూడా చెప్పారు. నిజంగానే చీకటి అంటే ఎట్లుంటుంది, వెలుగు అంటే ఎట్లుంటుంది, ఐగుప్తీలు ఇస్రా ఇశ్రాయేలీలకు ఏ విధంగా ఉండే అనే విషయం కూడా తెలియజేశారు. ఈరోజు ఇక్కడ ఈ కూడిక ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, మా ఇంట్లో మా అక్క వెన్నెల, స్వర్ణ ముగ్గురు కూడా బాప్తీసాలు తీసుకున్నారు.
స్వర్ణ Swarna
Praise the Lord. Hallelujah.
అయ్యగారి దగ్గరికి పోవాలని సుధాకర్ అయ్య గారికి మాకు అది ఏందో దేవుడు ఏర్పాటు చేసింది. పిల్లలు పుట్టినప్పుడు కూడా మా వెన్నెలకు తొట్టెలా చేస్తాం కదా, సారే చేసింది. ఏదో అప్పుడు మేము దేవుణ్ణి నమ్మలేము, ఏదో మామూలుగా చేద్దామని అనుకున్నాము.
నేనే పిలిచిన.
సాయిలు ఏమన్నాడంటే, అన్న అట్లా బాగుండదు, మనం అయ్యగారిని పిలిచి చేద్దాం ప్రేయర్ ఇట్లా అంటే, చెప్పు మరి అంటే సుధాకర్ అయ్య గారు సుధాకర్ సార్ని పిలిచారు. అక్కడ prayer ఏర్పాటు చేసి తొట్టెల కార్యక్రమం చేశారు.
Very good, very good.
ఆ తర్వాత స్వర్ణలత కూడా తనే చేసింది.
స్కూల్లో పెట్టాను.
తన పే తన చేతుల మీదుగానే అన్ని జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మేము అందరికీ తెలుసు, వేరే చర్చికి పోతుంటే అన్నీ అయినాయి. అనివార్య కారణాల వల్ల మళ్ళీ దేవుడు సుధాకర్ సార్ చర్చికి మమ్మల్ని నడిపించడం జరిగింది. అతని చేతుల మీదుగానే బాప్తిసాలు కూడా తీసుకోవడం జరిగింది. అది దేవుని కృప, మనం అనుకున్నది కాదు. ఎందుకంటే వీళ్ళు మా భార్య సిఎస్ఐ దాంట్లో బాప్తిసం తీసుకుంది, పోచారం అక్కడ డ్యామ్ దగ్గర, వీళ్ళు గోల్లింగాల దగ్గర. ఆ విధంగా నేను యెరూషలేములో జోర్డాన్ నదిలో నేను తీసుకున్నా కృపనే. అది చాలా అరుదు, కొంతమందికి ఆ భాగ్యం దక్కుతుంది. రకరకాలుగా అందరం కూడా మా కుటుంబంలో దేవునికి మేము సమర్పించబడ్డాము. దేవుడు మా కుటుంబంలో చేసిన అద్భుతాలు ఎవరికి చేసిండ్రో లేదో కానీ మాకైతే దేవుడు సాక్షాత్తు అతని ఆశీర్వాదం మా కుటుంబం మీద ఉంచిండు. ఎట్లా అంటే చీకటి వెలుగని చెప్పిండు అయ్యగారు, ఐగుప్తీలది అని చెప్పి ఇశ్రాయేలు గురించి. నిజంగానే మేము నాగారెడ్డిపేట ఉన్నప్పుడు మా ఇంట్లో కరెంటు లేకుండే. మా అమ్మ సోమవారం నాడు మటన్ తీసుకొచ్చండి రాత్రి. చిన్న దీపం పెట్టుకుని పెద్ద ఇల్లు మాది. ఇప్పుడు ఈ ఇల్లు ఎంత పెద్దగా ఉందో అది ఇదంతా కలిసి అట్లుండే పెంకుటిల్లు, పెద్ద ఇల్లు, ఒకటే చిన్న దీపం ఉంటుంది. అదే వెలుగుడు అంత. నేను నైట్లో ఎనిమిది తొమ్మిది గంటలకు కాగానే తిందామని చెప్పేసి తింటున్నా. నిజంగానే కొరుకుడు కొరికిన, అరే మటన్ ముక్క లెక్క లేదు ఏం సంగతి అని తీస్తే జిల్ల పురుగు. అట్లా అట్లా మా చీపు వాళ్ళు మండేటప్పుడు అట్లా చీకట్లు ఉంటుంటే మనం చీకట్లు అట్లా వచ్చింది. ఇప్పుడు దేవుడు ఇశ్రాయేలుకు వెలుగునిచ్చిండు, ఐగుప్తులకు చీకటిని ఇచ్చిండు, కటిక చీకటిని వాళ్ళకి దయచేసిండు. ఇప్పుడు దేవుని కృపనే, మనం గొప్పలు కాదు. నేను తగ్గించుకున్నాననే మనిషిని, నేను తగ్గింపు కోరుకునే మనిషిని. నేను కరెంటు పోయినాక నేను బయటకు పోయింది, మనకు కరెంట్ వస్తుంది, అది దేవుడు ఇచ్చింది.
ఆమేన్.
చాలా మంది లక్షల కోటీశ్వరులు కానీ పెట్టుకోరు. దేవుని కృప అంటే వెలుతు వెలిగిస్తాడు మనకు, మీరు వెలుగులో ఉండండి అని చెప్పేసి మనకు సాయం చేస్తాడు. మేము ఇశ్రాయేల్, నేను జెరూసలేం వెళ్ళినాం. జెరూసలేం వెళ్ళినప్పుడు కూడా నాతోటి వెంకటరమణారెడ్డి వచ్చింది, కామారెడ్డి ఎమ్మెల్యే. కరుణ ఉంది ఇక్కడ. కరుణ అన్న ఈ చందే ఇంతగా ఇచ్చింది, ఆమె గుర్తుకుందో లేదు. నేను అక్కడ వేసిన ఆమె కోరిక నెరవేర్చాను. ఎంపీటీసీ అయింది అయినాక రాగానే ఆయనకు చెప్పిన, ఆయనకు ఒక పెద్ద ప్రాబ్లం ఉంది, వచ్చిండు, అది నెరవేరింది, నువ్వు మొక్కుకో ఇక్కడ, నువ్వు ఎమ్మెల్యే అవుతావని చెప్పిన. ఆ రోజు ఈ రోజు కామారెడ్డి ఎమ్మెల్యే, ఇద్దరు ముఖ్యమంత్రులు ఓడగొట్టి ఆయన ఎమ్మెల్యే. దేవుని మనం ఏదో టైంపాస్ అనేది కాకుండా ప్రతి విషయంలో కూడా మనకు దేవుడు సాయం అందిస్తాడు. ఈ విధంగా మా కుటుంబంలో సైతాన్ మాకు డబ్బులు ఇచ్చిండు, దేవుడు మాకు డబ్బులు ఇచ్చిండు.
Praise the Lord. Hallelujah.
సైతాన్ మాకు శ్రమ శ్రమ పెట్టి జబ్బులు ఇచ్చి శ్రమ పెడితే దేవుడు డబ్బులు ఇచ్చి ఆశీర్వాదం ఇచ్చి స్వస్థపరిచిండు. ఏ జబ్బు వచ్చినా కూడా ఎవ్వరికి ఏం కాలేదు. మేము మా అమ్మ గల్లీలో అందరికీ తెలుసు, చేత కాకుండా నడవరాని పరిస్థితులు ఉండే. నైన్టీన్ నైన్టీ ఫైవ్కి ఒకరోజు తాళం తీసుకొని బయటకు వెళ్ళిపోయింది. తాళం కూడా తీయరాదు, పగలు తీయరాదు. నైట్లో లేచి గేట్ తాళం తీసేసుకొని బయటకు వెళ్ళేసి వెళ్ళిపోయింది. మొత్తం ఐదు గంటలకు లేచి చూస్తే లేదు, లేదు లేదా నాలుగు గంటలకు లేచి చూస్తే లేదు, ఎక్కడ పోయింది ఎక్కడ పోయిందంటే గేట్ ఓపెన్ ఉంది. మొత్తం ఇక్కడ అంతా రోడ్ల మీద తిరిగినాం. మూడు గంటలకి, ఐదు గంటలకు కూడా కాదు, రోడ్ల మీద తిరిగినాం, కాలువలో తిరిగినాం, మొత్తం గోపాలపేటలో తిరిగినాం, అటు చెరువు దాకా పోయినాం, బంజారు దాకా పోయినాం, ఇటు పోచారం దాకా మాత మీద గేట్ ఆడ దాకా పోయినాం. పోలీసు వాళ్ళని అడిగినాం, ఎవరు కనబడలేరు అని. అరే ఏమైంది ఏమైంది అని మేము అనుకో, అసలు నడిచే పరిస్థితి కూడా లేదు. వీడికెళ్ళి అంత దూరం ఉన్నాడు, అంత వీక్ ఉంటుంది. చక్కగా నాగిరెడ్డిపేటకు పోయింది. నాగిరెడ్డిపేట కూడా పోయినాం, కానీ ఊర్లో ఎంట్రన్స్లో పోయి మా వాళ్ళని అడిగినాం మా ఇంటి దగ్గర, ఇట్లా ఇట్లా వచ్చిందంటే ఇక్కడికి రాలేదని చెప్పి, రాలేదంటే ఎక్కడ పోయిందంటే మళ్ళీ రిటర్న్ వాళ్ళే వచ్చారు. మొత్తం లెంగితే పొద్దున తెల్లారుతుంది చలికాలం, నాకు నాగిరెడ్డికి ఫోన్ వచ్చింది. నేనేం చేసిన అంటే పోలీస్ స్టేషన్ పోయి సీసీ కెమెరాలో చెక్ చేద్దామని రెడీ అవుతున్నాం అంటారు. ఒక ఫోన్ వచ్చింది, డాడీ ఉందా అమ్మ అంటే వెన్నెల లేపింది. లేపితే డాడీ మొహం కడుక్కుంటున్నాను అంకుల్ అని చెప్తే, అరే మీ అమ్మ మీ నాయన మీడున్నది అన్నారు. చర్చి కాడ పోయి పండుకుంది నాగారెడ్డిపేట. అసలు నడవరాని మనిషి ఎట్లా పోయిందో అసలు మాకు అర్థమే కాలేదు. నాగిరెడ్డిపేటకు నడిచిపోయి రాత్రి చర్చి కాడ పోయి పండుకుంది. వాళ్ళు పిలిస్తే తెల్లారినాక పోయి మేము తీసుకొస్తాం అంటే దేవుడు సైతాన్ని తీసుకుపోయింది కానీ మమ్మల్ని దేవుడు కాపాడి. రెండు మూడు రోజుల దాకా, రెండు మూడు నాలుగు రోజుల దాకా ఆయన ఫోన్ చేసింది, హాస్పిటల్కి వెళ్ళి ఫోన్ వచ్చింది.
ఫోన్ వస్తే నేను అప్పుడు కూడా బాత్రూంలో నేను స్నానం ఏం చేస్తున్నా, మా అమ్మాయి మాట్లాడింది, వెన్నెల మాట్లాడింది, చెప్పింది ఏంది ఎక్కడి నుంచి అంటే ఎవరు మీరు అంటే నేను గాంధీ నుంచి చేస్తున్నాను, గాంధీ హాస్పిటల్ అని పెట్టేసి. అయ్యో దాన్ని మనం గాంధీ నుంచి అంటే నేను వచ్చి మాట్లాడితే వాళ్ళు ఫోన్ ఎత్తలేరు. అరే ఏమైందో అనుకున్నాను. మళ్ళీ కొద్దిసేపటికి మాట్లాడితే ఫోన్ ఎత్తి అన్న మేము షిఫ్ట్ చేస్తున్నామని అన్నారు. షిఫ్ట్ ఎక్కడ చేస్తున్నారు అని నేను అడిగాను. నేనేమన్నా చనిపోయిందేమో వాడు బయట డెడ్ బాడీని పంపిస్తున్నారేమో, ఎక్కడ చేస్తుందంటే ఆమె మంచిగా అయిందే వేరే జనరల్ రూమ్లోకి చేస్తాము అని చెప్పి. దేవునికి స్తోత్రం. అట్లా సాక్ష్యాలు మా వెన్నెల విషయంలో కానీ మా కుటుంబం, మా భార్య కూడా పెద్ద ఆపరేషన్ అయింది. పెద్ద ఆపరేషన్ అంటే డాక్టర్ సురేందర్ చెప్పింది, నువ్వు ఎక్కడున్నా ఉన్న ఉన్న పరంగా రా, ఆమె డేంజర్ స్థితిలో ఉంది, హైదరాబాద్ తీసుకుపోవాలి, నువ్వు వచ్చేసేయాలి. నేను ఎల్లారెడ్డి పోయినాం, ఆపరేషన్ చేసిండ్రు. ఇప్పటికి ఆరు సంవత్సరాలు ఆరున్నర సంవత్సరాలు అయిపోయింది. ఒకనాడన్నా మళ్ళీ హాస్పిటల్కి పోలేదు, పోనే పోలేము. అప్పుడు ఆపరేషన్ అయిందంటే ఒక సంవత్సరం వరకు చెకప్ అంటే ఆరు నెలలు ఏడాది పోయినాము. ఇప్పటి వరకు కడుపు వేయలేదండి, హాస్పిటల్కే పోలేము. అట్లా మా వెన్నెల విషయంలో కూడా దేవుడు మాకు అద్భుతం చేసిండు. సైతాను ఎన్ని శోధనలు మాకు ఇచ్చినా కూడా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు. కరెంటు లేని ఇంట్లో ఉన్నాం మేము, దేవుడు వెలుగైన ఇంట్లో మంచిది. ఇదంతా కూడా దేవుంది, మనదేం కాదు. నేను ఎప్పుడు కూడా తగ్గింపే కోరుకుంటాను, తగ్గింపు కోరుకునే మనిషిని. రాజకీయంగా కూడా రాజకీయంలో ఉంటే తగ్గింపు కాదు, మనం మంచి చెడు అన్ని రకంగా వాళ్ళు బాధ పెట్టవలసి వస్తుంది, వాళ్ళు తిట్టబెట్ట తిట్టాల్సి వస్తుంది, రకరకాలు ఉంటాయి. కాబట్టి అప్పుడు ఇది మనకు కుదరదని నేను దూరమే ఉంటాను. యెరూషలేంలో కూడా నేను మొక్కుకున్నా, రాజకీయంగా కాదు, నన్ను తలగా ఉంచుకొని తోకగా ఉంచకని మాత్రం మొక్కుకున్నా. నాకు పెద్ద డబ్బులు ఇయ్యి, కోటీశ్వరుని కావాలి, కార్లు కావాలి, నేను ఎమ్మెల్యేని కావాలి, అవి ఏం కోరుకోలేను. నేను ఇదే కోరుకున్నా, నిన్ను మరవకుండా నా కుటుంబం ఉంచు, నా కుటుంబం, నా బంధుమిత్రులను, ఇరుగు పొరుగు అని చూసి ప్రతిరోజు కూడా నేను ప్రే ప్రేయర్ చేస్తాను. ప్రతి కుటుంబం గురించి, సాయి కుటుంబం గురించి, కర్ణ కుటుంబం గురించి, మాణిక్యమ్మ కుటుంబం గురించి, రాము కుమారు, ప్రతి ఒక్కరు గల్లీలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబం గురించి చేస్తాను. అమ్మగారు అయ్యగారు మన దగ్గర ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున ఎవ్రీడే ఐదు నుంచి ఆరు వరకు ఉదయం నేను ప్రేయర్ చేసుకుంటాను. అది చలికాలం కానీ ఎండాకాలం కానీ వర్షాకాలం ఎప్పుడైనా సరే ఐదు నుంచి ఆరు లోపల నాకు ప్రేయర్ అయిపోతుంది. అట్లా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించు. ఆయన కాడ చేసుకుంటే ప్రేయర్ చేసుకుని నువ్వు లెటర్ రాసి పెట్టు, చిట్టి రాసి పెట్టు, నువ్వు ఏదనుకుంటే అది అవుతుంది అంటే అట్లా అన్నాడు. రాసుకున్నాడు, పెట్టుకున్నాడు. తర్వాత చాలా రోజులకు గ్యాప్ వచ్చింది, నాలుగైదు సంవత్సరాలకు మళ్ళీ ఏదో మాట్లాడినా, మాట్లాడితే ఎక్కడున్నావు అన్నా అంటే నేను ఆదిలాబాద్లో ఉన్నాను. ఎందుకు పోయినామని నేను ఎందుకు పోయినామని అన్నా. నేను జడ్జిని అక్కడ ఇప్పుడు ఆదిలాబాద్లో అని అన్నాడు. అంటే దేవుడు ఆ విధంగా జడ్జి అంటే ఆయన ఎంత తగ్గింపు ఉంటాడు అంటే అంత తగ్గింపు ఉంటాడు. అయ్యా రికార్డ్ చేస్తున్నాడు ఆయన గురించి ఇంకా మస్తు చెప్పాలి కానీ అది మంచిగా ఉండదు ఆ వర్డ్స్. ఎంత తగ్గింపు తన దగ్గర ఉంటుందంటే అంత తగ్గింపు ఉంటుంది. అట్లా అంటే మనం ఆయన అట్లా దేవుణ్ణి నమ్మిండు, దేవుని కుటుంబం వాళ్ళది కూడా అట్లా అద్భుతం చేసిండు దేవుడు. మళ్ళీ అన్నాడు, ఏరా నువ్వు ఆ రోజు నువ్వు ఇట్లా నీది కోరిక రాసుకుని అక్కడ పెట్టుకో అని చెప్పినావు, నేనే ఆయన చెప్తున్నాను అనుకున్నా, నేను జడ్జి కావాలనుకున్నా భయ్ అయినా అని చెప్పేసి ఆయననే చెప్పిండు. అట్లా మనం దేవుణ్ణి నమ్ముకుంటే సకల ఆశీర్వాదాలు మనకు ఉంటాయి. మనం దేవుని గురించి ఎన్ని అయ్యలేక మనం చెప్పలేము కానీ సకల ఆశీర్వాదాలు మనకు ఉంటాయి. అనుదినం మేము ప్రేయర్ చేసుకుంటాం, ఎవరన్నా ఏమన్నా అనుకొని ఎండా అనుకొని దేవుని స్తుతించాలని చెప్పేసి మేము అనుకున్నాం. ఆ విధంగానే ఇప్పటి వరకు నడుస్తుంది. అందరి ఇళ్ళలో ప్రేయర్ చేద్దాం అనుకున్నాం, అందరం ఉన్నారు ఇట్లనే, కానీ ఇక నడుస్తుంది. ఇప్పుడు మా కుటుంబంలో అయితే నడుస్తుంది. ప్రతి కుటుంబంలో కూడా మనం వ్యక్తిగతంగా ఇప్పుడు అయ్యగారు చర్చిలో ప్రేయర్ పెడతారు, దూర ప్రాంతాల వాళ్ళు ఉంటారు, రాలేకపోతారు. కనీసం వాళ్ళ ఇంట్లో మనం నలుగురున్నా సరే మేము నలుగురే ఉంటాం, అయినా కానీ చేసుకుంటాం ప్రేయర్. మనం మనం ఒక గంట కేటాయించుకొని ప్రేయర్ చేసుకునేటట్టు దేవుణ్ణి మహిమపరచాలి. అట్లా దేవుని అద్భుతాలు మనకు చూస్తే చాలా ఉంటాయి. తలగానే ఉంచుతాడు, తోకగా అయితే ఉంచాడు మనల్ని దేవుడు. దేవుణ్ణి నమ్ముకుంటే అయిపోతుంది. చెప్పాలంటే చాలా విషయాలు ఉంటాయి దేవుని అద్భుతాలు. నేను మా ప్రత్యేక మా ఇంట్లో మేడం వాళ్ళ కిరాయి వాళ్ళ కోసం కూడా మేము డైలీ ప్రేయర్ చేస్తాం, వాళ్ళ కుటుంబాల కోసం ప్రతి ఒక్కరు ఆరు గంటల లోపలనే వాళ్ళని గురించి మేము ప్రేయర్ చేస్తాం ప్రతి ఒక్కరికి. ప్రతి అయ్యగారికి మన గాంధీ మన చర్చిలో ఏ అయ్యగారైనా సరే, ఏ డినామినేషన్ అయినా సరే ప్రతి ఒక్కరు కూడా దేవుని నమ్మిన ప్రతి బిడ్డ కూడా మంచిగా ఉండాలని చెప్పేసి దేవుడు అందరిని ఆశీర్వదించాలని మీరు చేస్తున్నారో లేదో కానీ నేనైతే ఆరు మనం అంటామా అంటే దేవుళ్ళు అంటున్నారు.
Praise the Lord. Hallelujah. So ఈ